Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు ఎంతో విలువైన రుచికరమైన breakfast చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, అసలు ఆరోగ్యానికి ఎంతో మంచిదంట. ఆ breakfast ఏంటంటే నేను కొన్ని సంవత్సరాలుగా తిన్నానండి. ఈ రోజున ఆ breakfast 5 స్టార్ హోటల్స్లో అంటండి ఎంతో రేటు పెట్టి అమ్ముతున్నారంట. మా అత్తగారు నన్ను సాధించాను అనుకొని నాకు ప్రతిరోజు అంత విలువైన breakfast పెట్టేవాళ్ళండి. ఆవిడకి ఇప్పుడు దాని విలువ తెలిసి ఉంటే కనుక, అమ్మో నా కోడలికి ఇంత కాస్ట్లీ breakfast పెట్టానని పోయిన అత్తగారు కూడా లేచి వస్తుంది. అంత రెబల్ అనమాట. ఏ రోజన్నా అయితే తినకుండా ఉన్నాను అనుకోండి, అంటే రోజు తిని తిని ఇసుగు బుట్టి తప్పించుకోవాలని చూసేదాన్ని. ఏ రోజన్నా తినకుండా ఉంటే ఏమేం బొగ్గులు సుబ్బారావు వచ్చి తింటాడా నువ్వు తినకపోతే అనేది. బొగ్గులు సుబ్బారావు అంటే ఎవరు కాదండి, మా నాన్నగారు. నువ్వు తినకపోతే ఆయన వచ్చి తింటాడా తినమనేది. అట్లాగా అంత సాధించాను అనుకోని నాకు పెట్టిన breakfast అసలు ఎంత మంచిదోనంటండి. ఎక్కడ పేపర్లో చూసినా టీవీల్లో విన్నా ఇదే. అయితే వండుకోవటం ఈజీ, తింటే మంచిదంట. మీకు చేసి చూపిస్తాను ఎంత ఈజీగా చేసుకోవచ్చో, చేసుకుందరు. కానీ మా పిల్లలైతే నవ్వుతారండి, మా నాయనమ్మ చూడు నీకెంత విలువైన breakfast పెట్టిందో, నువ్వేదో ఫీల్ అవుతున్నావు కానీ అని ఇప్పుడు కేకలు చేస్తుంటారు. ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్, అలాగే తయారు చేసుకొని తినండి మీరు. ఈ breakfast తయారు చేయటానికి ముందుగా కావాల్సింది ఈ విధమైన మట్టి కుండండి. మేము సట్టి అంటాంలేండి, ఇటువంటిది తీసుకోండి. ఇది లేదనుకోను, లేకపోతే స్టీల్ గిన్నె అయినా పర్లేదు. మీరు అన్నం వండుకున్న అంటే అన్నం వండుకున్న గిన్నె ఉంటుంది కదా, అదైనా పర్లేదు. ఇప్పుడు చూపిస్తాను ఆ breakfast. ఇది మనం నైటు అన్నం వండుతాం కదండి, వండితే ఒక ముద్ద మిగిలుద్ది కదా. లేదు మిగలలేదనుకోండి, ఒక గుప్పుడు ఎగస్ట్రా పోసుకోండి, బియ్యం ఎగస్ట్రా పోసుకొని అన్నం వండి ఆ అన్నాన్ని ఈ పగలు పెరుగు, ఇప్పుడు పెరుగులు వాడుతున్నారులేండి, అప్పుడైతే మజ్జిగలే కదా వెనకట్లో. ఈ పెరుగుని మజ్జిగ చేసుకొని ఆ మజ్జిగ వేసి అన్నంలో, పలచటి మజ్జిగ అనమాట, చిక్కగా ఉండకూడదు. ఈ మజ్జిగ వేసేసి ఈ నైటు అంతే పెట్టేసేయండి.
ఇట్లా మూత పెట్టేసి ఉంచేయాలి. ఈ పులిసిన మజ్జిగతో కూడిన అన్నాన్ని Chaddannam అంటాము. అసలు మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందిద్దంటండి, చాలా మంచిదంట. తప్పకుండా మీరు కూడా ఇలాగే తయారు చేసుకొని తినండి. అయితే తప్పించుకోవడానికి నేను ఎంత ట్రై చేసేదాన్ని అంటే అండి, వంట చేసేది నేనే కదా, అన్నం అసలు బియ్యం కరెక్ట్గా కొలత పోసి పెట్టేదాన్ని, అన్నం వండేదాన్ని. వండితే అంతమంది జనం మీద, ఉమ్మడి కుటుంబం కదండి, చాలా మంది ఉండేవాళ్ళు. ఎవరో ఒకళ్ళు ఒక ముద్ద మిగిల్చేవాళ్ళండి. ఆ అన్నం తప్పదు, తెల్లారి మళ్ళా తినేదాన్ని. తినబోయేసరికి నాకు తెల్లారి అంటే దాదాపు 11, 12 అయ్యేదండి మధ్యాహ్నం breakfast తినబోయేసరికి. అప్పటికి ఇంకా పులిసి మంచి బ్యాక్టీరియా బాగా వృద్ధి చెందేదేమో. ఈ చద్దన్నాన్ని రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే మిగిలిన అన్నం ఉంటది కదా, అందులో కొంచెం పాలు, గోరువెచ్చటి పాలు, మజ్జిగ గిలకొట్టి ఈ అన్నంలో కలిపి తోడేసేసేయండి. నైటు తోడేసేసి మూత పెడితే తెల్లారికి చక్కగా పేరుకొని రెడీ అయిద్ది. మనకి అందులో ఇక ఉల్లిపాయో పచ్చిమిర్చో ఏదో ఒకటి వేసుకొని తినచ్చు. ఆ పద్ధతి నేను ఎక్కువగా చేస్తుంటాను. మా వారు విడిగా అయితే అస్సలు అన్నం జోలు అనేది రారండి. అంటే ఉమ్మడిగా ఉన్నప్పటి నుంచి, నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా అన్నం అనేది ఉదయం ఆయన ఒక్కళ్ళే తప్పించుకునేవాళ్ళు, తినేవాళ్ళు కాదు. ఆ టిఫినే ఆయన తినేది. అయితే సమ్మర్లో మాత్రం ఈ నేను తయారు చేసి ఇస్తా. ఎట్లాగా ఇందా చెప్పాను చూసారా, పెరిగేసి తోడేస్తానని చెప్పి, అది మాత్రం తింటారు. అయితే ఈ అన్నాలండి ఒంటికి చాలా చలవ చేస్తుంది. సన్నగా ఉంటారనుకోండి పిల్లలు, చాలా మంది అడుగుతున్నారు సన్నగా ఉండే పిల్లలు బాగా బలంగా ఒళ్ళుతో ఉండాలంటే ఎలాగమ్మా అని. ఈ విధంగా తయారు చేసి పెట్టండి, పిల్లలకు కూడా చాలా బలం. అయితే మేము అప్పుడు రెమ్మలాగా ఉండేవాళ్ళం లేండి, ఎందుకంటే విపరీతమైన పని ఉండేది. ఎంత తిన్నా గానీ హరించిపోయేదండి. అసలు తెల్లవారుజామున 4 గంటలకు లెగిస్తే నైట్ 12 అయ్యేది నిద్రపోయేసరికి, అంత పని ఉండేది. అందువల్ల అన్నాలు తిన్నా ఏమయ్యేది కాదు, బక్కపలచగా ఉండేవాళ్ళం. చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. అసలు ఈ breakfast 5 స్టార్ హోటల్స్ లో మెనూలో చేర్చారంటండి, అంత మంచిదంట. కొంచెం నిమ్మకాయ బద్దేసుకొని తినండి. నిమ్మకాయ అంటే సి విటమిన్ ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా.
తప్పకుండా మీరు కూడా చేసుకొని తిని చూసి ఎలా వచ్చింది అంటే ఎలా ఉందో, మీ ఆరోగ్యాన్ని ఎంత కాపాడిందో కూడా నాకు చెప్పండి. అంటే కొన్ని రోజులు తినండిలే, తిని చూసి నాకు కామెంట్స్ లో పెట్టండి. మీ ప్రాంతాల్లో కూడా మీ ఇళ్లల్లో కూడా ఇలాగే తినేవాళ్ళేమో చెప్పండి నాకు. అయితే మా వీడియోస్ అండి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్.